అండి. Mulkanuru vlogs, welcome to Shivani Mrigakshi channel అండి. ఫస్ట్ చెప్పాలి కదా, ఓకే. నేను మళ్ళీ ఇప్పుడు లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, ముల్కనూరు వ్లాగ్స్ అనే అమ్మాయి, అంటే ఆ ఛానల్ వాళ్ళ అమ్మాయి నాకు నా లాస్ట్ వీడియోకి, నిన్న నిన్న చేసిన వీడియోకి ఆ అమ్మాయి ఏం అడుగుతున్నారంటే, అమ్మ నేను సింగరేణి రామగుండం వెళ్తున్నాను రేపు మార్నింగ్, సింగరేణిలో స్కూల్లో జాబ్ ఉంది, వేకెన్సీ ఉంది, నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఆ జాబ్ నాకు వస్తుందా లేదా అమ్మని అడిగి చెప్పండి అమ్మా ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను తన కోసం అని ఇప్పుడు ప్రత్యేకంగా అమ్మ దగ్గర, అమ్మ మిమ్మల్ని అడగ అడగమంటారా ఈ టైంలో అనేసి అన్నాను. ఆడపిల్ల విషయం కదా, ఆ ఒక ఆడపిల్లకి జాబ్ వస్తే చాలా సెక్యూరిటీ కదా, రేపు ఆ భర్త సరిగ్గా ఉన్నా లేకపోయినా తన లైఫ్ అనేది సెక్యూర్డ్ గా ఉంటది జాబ్ రావడము. అందుకోసమని నేను అమ్మని అడగడానికి సిద్ధమయ్యాను అనమాట. ఇప్పుడైతే లైవ్ లోకి వచ్చేసేయండి అమ్మ, మీకోసం నేను వచ్చాను. మీ పేరేంటో నాకు చెప్పలేదు. ఆ సింగరేణి జాబ్ కోసం రామగుండం వెళ్తున్నాం అని చెప్పారు కదా, చక్కగా వచ్చేసేయండి లైవ్ లోకి తొందరగా. నేను మళ్ళీ సరే మీకోసం నేను లైవ్ చేసి అమ్మని అడిగి మీకు కనపడుతుంది కదా, మీరు లైవ్ పెడతాను కదా చూసుకోండి ఎప్పటికైనా, సరేనా? ఇవాళ నైట్ చూసేసుకోండి, రేపు పొద్దున మీకు తెలుస్తుంది. నాకు రేపు పొద్దున మీరు ఇంటర్వ్యూ వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ సక్సెస్ అయిందా లేదా, అమ్మ ఏం చెప్పిందో దానికి మీకు కరెక్ట్ గా జరిగిందా లేదా అనేది విషయం నాకు చెప్పండి అమ్మా, సరేనా? ఇలానే ఇదే వీడియోకి కామెంట్ చేయండి, ఈ లైవ్ వీడియోకి, సరేనమ్మా? నేను అమ్మని అడగబోతున్నాను మీ గురించి. మరి మీ పేరేంటో కూడా నాకు చెప్పలేదు, అయినా కానీ నేను మీరు అడిగిన ప్రశ్నకి నేను అమ్మని అడుగుతాను, సరేనా? లైవ్ లో ఎవ్వరూ లేరు, ఇప్పుడు వచ్చారు ఎవరో ఒకరు. సరే నేను అమ్మని అడగబోతున్నాను. ఆ ముల్కనూరు అమ్మాయి, మీరెవ్వరో నాకు పేరు తెలీదు, అందుకే ఆడపిల్ల అని చెప్పేసి నేను అమ్మాయి అంటున్నాను. స్కూల్లో జాబ్ రామగుండంలో రైల్వే రైల్వే డిపార్ట్మెంట్ కాదు, సారీ, సింగరేణిలో. ఆ ఇప్పుడు మా పాప చెప్పింది, అది చదివింది అనమాట మా పాప. రామగుండంలో సింగరేణిలో స్కూల్లో వేకెన్సీ ఉందని చెప్పారంట సింగరేణి డిపార్ట్మెంట్ లో. ఆ జాబ్ కోసం వెళ్తున్నానమ్మా, అక్కడ ఇంటర్వ్యూ ఉంది, అది అటెండ్ అవుతాను, అది సక్సెస్ అవుతుందా లేదా అని అమ్మని అడిగి చెప్పండి ప్లీజ్ అని చెప్పేసి బాగా రిక్వెస్ట్ చేశారు. నేను వారి కోసం ఇప్పుడు అమ్మని అడగబోతున్నానండి. ఒక్కరి గురించి అడిగి నేను లైవ్ బంద్ చేసేస్తాను. మా అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆవిడ చూసుకుంటదని చెప్పేసి ఆమె కోసం నేను ఈ లైవ్ చేస్తున్నాను. తల్లి మీరు చూసుకోండి మా, రేపైతే మీరు రిజల్ట్ ఏమొచ్చింది అనేది నాకు కంపల్సరీ కామెంట్ రూపంలో చెప్పండి, సరేనా? ములకనూరు వ్లాగ్స్ అండి, సరేనా? ఆ ఛానల్ వాళ్ళు మీ పేరు చెప్తే నేను చక్కగా మీ పేరు చెప్పేదాన్ని. సరే నేను అమ్మని అడగబోతున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ ఈ టైంలో ఇబ్బంది పెడుతున్నా క్షమించండి, ఆడపిల్ల విషయం కదా. మరి ఒక ఆడపిల్లకి జాబ్ ఉంటే చాలా రక్ష. ఆ అవును కదా, రేపు తండ్రి దగ్గర లేకపోయినా, అన్నదమ్ముల దగ్గర లేకపోయినా కానీ, ఒక భర్త సరిగ్గా చూసుకోకపోయినా ఆ ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడి బతకడానికి మంచి సెక్యూర్డ్ గా ఉంటది అని చెప్పేసి పాపం అమ్మాయి మరి జాబ్ కోసం వెళ్తున్నారు. మరి ఆవిడకి రేపు ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతారా లేదా అన్న విషయం మీరు చెప్పండి అమ్మా. మనకంతా మంచి చెప్పండి, అందరికి మంచి చెప్తున్నారు. ఇది కూడా ఆ అమ్మాయి సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా దీవించండి అమ్మా అమ్మాయిని, సరేనా? ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ మీకు చక్కగా ఇదిగోండి చూసారా, అమ్మ మీకు సక్సెస్ అవుతుంది అంటున్నారు, జాబ్ వస్తుంది మీకు, సరేనా? మీ రేపు మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, ఓకేనా అమ్మ? మీరెవరో ములకనూరు వ్లాగ్స్ వాళ్ళు రేపు ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అవుతారు, చక్కగా సక్సెస్ అవుతుంది మీరు అనుకున్న పని తప్పకుండా, ఓకేనా? మీకోసమే ఇప్పుడు నేను అమ్మని అడిగాను, అమ్మ మీకు చక్కగా దీవిస్తున్నారు. ప్రశాంతంగా మీరైతే ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూలో పాల్గొని ఏం జరిగింది అనే విషయం నా కామెంట్లో చెప్పండి, సరేనా? ఓకే అండి. మీరు వీడియో ఎప్పటికైనా చూసుకుంటారనే నేను వీడియో లైవ్ లో చూపించాలి మీకు మా అమ్మని, మా అమ్మ చెప్పే మాటని అని చెప్పేసి ఇప్పుడు మీకు లైవ్ చేసి పెడుతున్నా. లేదంటే మధ్యాహ్నం పూటే చేస్తాను నేను. తర్వాత మీకు మధ్యలో కొన్ని కొన్ని రోజులు లైవ్ ఉండకపోవచ్చు, ఎందుకంటే వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా. తర్వాత నాకు కూడా కొన్ని పనులు ఉన్నాయి. ఆ టైంలో కూడా నేను అమ్మని ఏమీ అడగను, మన అమ్మని ఏమి అడుగు, అమ్మతో ముచ్చట్లు ఉండకపోవచ్చు. వారాహి నవరాత్రుల్లో మాత్రం తప్పకుండా అప్పుడు నేను ఆ పూజ చేసి అమ్మవారు ఉన్న రోజులు కూడా నేను అమ్మని ఏం కదిలించను. అమ్మ ఏం అడిగిందో చెప్తాను, ఆ సారీ అమ్మ ఏం కావాలనుకుంటుందో అదే చేస్తాను. అమ్మని నేనేమి అడగను, మన గురించి ఎవరి గురించి కూడా నేను అడగను, ఓకేనా? ఇవాళ లైవ్ ఉంది, రేపు కూడా లైవ్ ఉంటది. తప్పకుండా ఒకటింటికి రండి రేపు మధ్యాహ్నం లైవ్ లోకి అందరూను, ఓకేనా? అరుణ కుమారి రాక్స్, మా అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది, క్యాన్సిల్ అయింది, కానీ మళ్ళీ ఆ హోమ్ జరుగుతుందా చెప్పండి అమ్మా. మళ్ళీ అవుతుంది అవి అండి, మళ్ళీ అవుతుందా అనేసి అడుగుతున్నారా, లేకపోతే ఎంగేజ్మెంట్ అయ్యి ఆగిపోయింది అన్నలే వస్తారా అని అడుగుతున్నారా అండి మీరు? సరే ప్లీజ్ అండి, నేను ఒక అమ్మాయి కోసమే నేను లైవ్ ఆన్ చేశాను, తప్పుగా అనుకోకండి. ఆ పల్లవి, నేను రేపు మాట్లాడతా తల్లి. సాయిరామ్, ఓం సాయిరామ్. రేపు మాట్లాడతామా? ఇప్పుడు నేను పాప అమ్మాయి కోసమే నేను లైవ్ ఆన్ చేశాను. నేను అమ్మని కూడా ఒక్క ప్రశ్ననే అడుగుతా అమ్మ, నేను ఇబ్బంది పెట్టను మిమ్మల్ని అని చెప్పాను అమ్మకి. రేపు మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు మీరు లైవ్ లోకి రండి, ఏం అడగాలనుకున్నారో తప్పకుండా అప్పుడు అడగండి. మనం అమ్మని బుజ్జగించుకొని అడుగుకుందా అడుగుదాం అమ్మని, సరేనా? అమ్మ మనకి చక్కగా సమాధానం చెప్పిద్ది. ఆ ఉంటానండి మరి. అరుణ కుమారి రాక్స్, ఆ ఆ అబ్బాయితోనే అవుతుందా అని చెప్పండి. అదే అండి అరుణ గారు, ప్లీజ్ మీరు ఏమనుకోకండి అమ్మా. రేపు రేపు అడుగుదాం మనం అమ్మని, సరేనా? రేపు మాట్లాడతాను నేను, ఓకేనా? అమ్మ దయచేసి ప్లీజ్ అమ్మా, నేను అమ్మ అడిగాను, అమ్మ ఒక్క ప్రశ్ననే అడుగుతానమ్మా, నేను ఇంకేం అడగనని చెప్పి నేను ముందే అమ్మకి చెప్పి నేను ఇక్కడ కూర్చున్నాను. ఆ అమ్మాయి పాపం రేపు జాబ్కి వెళ్తున్నారు ఇంటర్వ్యూకి, ఆడపిల్ల సెలెక్ట్ అవ్వాలమ్మా అని చెప్పేసి నేను లైవ్ ఆన్ చేయకముందు మా అమ్మని చాలాసేపు బతిలాడుకున్న తర్వాతనే లైవ్ ఆన్ చేశాను, ఓకేనా? పల్లవి గుడ్ నైట్ మా, సరేనా? అరుణ గారు ప్లీజ్ దయచేసి మీరు ఏమనుకోకండి, మీరు ఈ ప్రశ్న మీరు రేపు మధ్యాహ్నం కూడా అడగొచ్చు, ఒంటి గంట అప్పుడు మీరు ఒక్కసారి లైవ్ లోకి రండి, ఓకేనా? ఆ ఇంకొక విషయం అండి, ఆ అందరూ లైవ్ వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చేసి చూస్తున్నారండి. మీరందరూ మా అమ్మ కటాక్షం కావాలి అని సంతోషంగా అమ్మని నమ్మి లైవ్ లోకి వస్తున్నారు. మరి అలాగే నన్ను కూడా మీరు కూడా దీవించాలి కదా. మా అమ్మ నన్ను ఎప్పుడు దీవిస్తుంది, మరి మీ ప్రేమ కూడా నాకు పంచిపెట్టాలంటే మీరు ఏం చేయాలి నాకు చెప్పండి. మీరు నాకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలి కదా. నెక్స్ట్ వీడియో చూస్తున్నారు, అమ్మని అన్ని అడుగుతున్నారు, ఒక లైక్ చేయడానికి మీకు ఇబ్బంది అవుతుందా చెప్పండి? మీ ప్రేమ నాకు కూడా చూపించాలి కదా. అలాంటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి నాకు సంతోషం కదా. మా అమ్మ మా అమ్మ మా అమ్మ ప్రేమ మీకు కావాలి, మా అమ్మని అన్నీ అడుగుతారు మీరు, మా అమ్మ అన్నిటికీ అన్నీ చెప్తాది మీకు, మీకు మీకు పాజిటివ్ గా చెప్తుంది, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్తున్నారు మరి మా అమ్మ. అలాంటప్పుడు మరి అక్కడ మీ ప్రేమను చూపించాలి కదా. అమ్మని అడగడం వరకేనా? అమ్మకి మీ ప్రేమ చూపించరా? ఆ అమ్మ బిడ్డని నాకు మీ ప్రేమ చూపించరా? చూపించాలంటే ఏం చెయ్యాలి? మీరు నాకు ఒక లైక్ చేస్తే ఇంకొకరు కూడా మన గ్రూప్ లో జాయిన్ అవుతారు, మన ఛానల్లో జాయిన్ అవుతారు, మన లైవ్ లోకి వస్తారు, ఆ అమ్మ బిడ్డలు అవుతారు. దైవానికి దగ్గరగా ఉండడమే కదా మనం చేసేది, లలితమ్మకి శివయ్యకి దగ్గరగా ఉండడమే కదా మనం చేసేది. అలాంటప్పుడు మీరు అందరు సపోర్ట్ చేయాలి కదా నాకు, సరేనా? అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూసి ఆ మన వీడియోస్ మన అమ్మని అడిగేటప్పుడు కొంచెం లైక్ కూడా చేస్తే నేను సంతోషపడతాను. దయచేసి లైక్ చేసి చూడండి, సరేనా? అడగడమే కాదు, మన అవసరం తీరిపోగానే వదిలేయడం కాదు, అమ్మని అమ్మని పట్టుకొని ఉండాలి కదా. అమ్మ దగ్గర అడగడం, మన కోరిక తీరుతుందో లేదో అని అడగడం, వదిలేయడమేనా ఇంకా అమ్మని చెప్పండి? మన స్వార్థం మనం చూసుకుంటామా? అది తప్పు కదా. నాకు ఎలా అనిపించిందంటే ఇందాక అమ్మకి నేను మార్నింగ్ పెట్టిన పూలన్నీ ఆ ఇప్పుడు తీస్తాను అనమాట, అన్ని వడపడిపోయి ఉంటాయి కదా, నిర్మాల్యం చేస్తాను అనమాట. పూలన్నీ తీస్తాను. తీసేటప్పుడు నాకు అనిపించింది, ఈ పూలు కోసేటప్పుడు నేను ఎంత ఆశగా కోస్తా తెలుసా, ప్రతి పువ్వు నేను అమ్మవారి పాదాల దగ్గరికి వెళ్ళాలి అని పువ్వు నన్ను అడిగినట్టుగా నేను భావిస్తాను. భావించి ప్రతి పువ్వు నాకు అందేంత వరకు ట్రై చేసి ప్రతి పువ్వు కోసుకొచ్చి నేను అమ్మకు పెడతాను. పెట్టినాక ఇవాళ తీసేటప్పుడు అనిపించింది, పువ్వు నీ నీ అవసరం అమ్మ దగ్గర తీరిపోయింది, అందుకే నిన్ను తీసేస్తున్నా, తిట్టుకోమాకు తల్లి అని చెప్పి తీసేస్తున్నాను నేను పువ్వుని. మరి మనం కూడా మన అమ్మ దగ్గర అమ్మ పాదాలు పట్టుకుంటాం మన కోరిక తీరే వరకు. ఆ పువ్వుకి అంటే జీవం అయిపోయింది, దాని ప్రాణం పోయింది కాబట్టి అది చెత్త కుండీలోకి వెళ్ళిపోతుంది ఆ పువ్వు. మరి మనం ప్రాణంతోటే ఉన్నాం కదా, అమ్మ పాదాల దగ్గర ఉండాలి కదా మనం అమ్మ దగ్గర.
ఆ అమ్మ పాదాలు పట్టుకోవాలి కదా. మనం అమ్మ కోరిక, అమ్మనైతే కోరుకుంటాము, తర్వాత అమ్మ పాదాలు వదిలేస్తామా? కరెక్ట్ కాదు కదా. ఆ నేనే చెప్పేది ఏమైనా తప్పుగా? మనం అమ్మని నమ్మి అన్ని అడుగుతున్నప్పుడు అమ్మ అమ్మ మీద ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమ ఆ కాసేపే కాదు కదా, ఎప్పటికీ కదా అమ్మ మీద. అలాంటప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఆ లలితమ్మనే కదా నేను చూపిస్తున్నాను, మా శివయ్యనే కదా నేను చూపిస్తున్నాను. ఆ తల్లిని మీరు ఏం అడిగితే నేను అడుగుతున్నాను కదా. అలాంటప్పుడు మన లలితమ్మని లైక్ చేయండి. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తే నాకు కూడా సపోర్ట్ అవుతుంది. నేను మీకోసం ఇంకా నేను నాకు చేతనైనన్ని రోజులు నేను అమ్మ ముందు కూర్చొని అడుగుతాను మీకోసం. సరేనా అండి? సరే, గుడ్ నైట్. మరి సుమా గుడ్ నైట్ అమ్మా. అరుణ ఆ అలాగే అండి అంటున్నారా? సరే, రేపు కలుద్దాం, రేపు మధ్యాహ్నం కలుద్దాం అరుణ గారు. రేపు అన్ని అడుగుదాం సరేనా? అమ్మని బుజ్జగించుకొని చక్కగా అడుగుదామండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, అడిగిన వాళ్ళే అడిగితే పాపం మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళు అమ్మని అడగలేకపోతున్నారండి. నేనేమో వరుసగా ఎవరెవరైతే కామెంట్ పెడుతున్నారో వాళ్ళ అన్ని చదివి నేను అమ్మని అడుగుతున్నా. మనకు అతి ముఖ్యమైన విషయం మాత్రమే అమ్మని అడగండి, సరేనా? ప్రతిదీ చిన్న చిన్నవి కూడా. ఒక ఆవిడ ఏమడుగుతుందంటే, ఆ నాకేంటి నా నేను ఇవి కొనుక్కోవాలనుకుంటున్నా, అవి నాకు కొను కొనుక్కోవడం కుదురుతుందా లేదా, ఆ నేను బక్కగా అయిపోతానా లేదా, లేకపోతే నా నేను తెల్లగా అయిపోతానా లేదా, నా జుట్టు పెరుగుతుందా లేదా, ఇలాంటి క్వశ్చన్లు అడుగుతుందండి ఒక ఆవిడ. ఫోన్ చేసి అడుగుతుంది ఆవిడ. అలాంటి అమ్మని అడుగుతారా చెప్పండి కామెడీగా? సో అట్లాంటి పిచ్చి పిచ్చివి అన్ని కాకుండా అవసరమైనది, అది విలువైనది, అందరికీ మంచి చేసేది, స్వార్థం లేకుండా ధర్మబద్ధంగా ఉన్నాయి. ఒక్క ప్రశ్న చాలు, అది అమ్మ చక్కగా సమాధానం చెప్తారు, సరేనా? అది మనం ఏదో అల్లరి చిల్లరగా చెయ్యొద్దు. మనం అమ్మ దగ్గర కూర్చున్నాము, ఆ అమ్మకి మర్యాద ఇవ్వాలి, సరేనా అండి? ఓకే, నేను ఇంకా చాలా మాట్లాడేసి అమ్మని కాసేపే నేను పలకరిస్తానని చెప్పాను. అందుకే అమ్మను ఒక్కో క్వశ్చన్ అడిగి అమ్మ అయితే సక్సెస్ అవుతుందని చెప్పింది. ఆ ఏది ఆ అమ్మాయి పేరు ములకనూరు వ్లాగ్స్ అని పెట్టారు. తల్లి మీకు అయితే జాబ్ లోకి ఆ ఇంటర్వ్యూకి వెళ్ళండి, సక్సెస్ అవుతుందని అమ్మ మాట ఇచ్చారు. చక్కగా రేపు ఏం జరిగింది అనేది కామెంట్ రూపంలో పెట్టండి ఈ వీడియోకేనా. సరే ఉంటానండి, నేను మీ shivanimrigakshi. రేపు మధ్యాహ్నం మళ్ళీ లైవ్ లో కలుద్దాం.